Taste Daily. Taste the Daily.
నల్లగొండలో గణేశుడి శోభాయాత్రలో ఉద్రిక్తత తలెత్తింది. మంత్రి కోమటిరెడ్డి ప్రసంగంపై బీజేపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. నల్లగొండ అభివృద్ధి కార్యక్రమాల గురించి సమావేశంలో మాట్లాడారు కోమటిరెడ్డి. అయితే ఇది రాజకీయ వేదిక కాదు అంటూ బీజేపీ కార్యకర్తలు అభ్యంతరం చెప్పారు. దీంతో కాంగ్రెస్ బీజేపీ శ్రేణుల మధ్య ఘర్షణ తోపులాటకి దారితీసింది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాల్ని చెదరగొట్టారు.
ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం.
ఈ కార్యక్రమంలో అంతకుముందు కోమటిరెడ్డి మాట్లాడుతూ బ్రహ్మంగారి గుట్ట దగ్గర ఘాట్ రోడ్డుకి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్నట్టుగా ప్రకటించారు. మోడల్ స్కూల్కి నిధులు కేటాయించి పనులు చేపట్టినట్టు ప్రకటించారు.
మన ప్రాంతాన్ని, మన నల్గొండను అభివృద్ధి చేసుకోవాలి, జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. ఇవాళ వొకేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడుతున్నాం రెండు వందల కోట్లతో. మొట్టమొదటి స్కూలు మన జిల్లాలో, మన జిల్లా మన కాన్స్టిట్యున్సీలోనే పని కూడా మొదలైంది. కలెక్టర్ గారు బాగా ఇనిషియేటివ్ తీసుకొని స్థలం కూడా క్లియర్ చేయించి అలా వర్క్ స్టార్ట్ అయింది. వన్ ఇయర్ లోపే కంప్లీట్ చేయించి అక్కడ S C, S T, B C, minority, O C అంటే రెడ్డీలు కానీ అందరూ కలిసి ఒకటే కాంప్లెక్స్లో చదువుకునే విధంగా అక్కడే ఉద్యో అధ్యాపకులకు ఇలా టీచర్స్ డే కాబట్టి అధ్యాపకులకు సంబంధించి అక్కడ ఉండే స్టాఫ్ క్వార్టర్స్ కూడా అక్కడనే కట్టుకుంటూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందియాలి. ఇవాళ హాస్టల్ చూస్తున్నాం, ఒక ఒక రూమ్లో ఇరవై మంది ఉంటారు. అందుకనే అలాంటి వసతులు కల్పించుకుంటూ అందరం కూడా అభివృద్ధి పదంలో పోవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.